ఇంత కష్టమైనటువంటి పూజ కార్యక్రమ హోమాలు ఎందుకండి చెయ్యడం అమ్మవారికి అని చెప్పి అతగాడు అడిగాడు. అడిగితే అదేంటయ్యా అలా మాట్లాడుతున్నావు అన్నా. అంటే నా మనసు ఎంత విసిగిపోయిందో నాకే తెలుసండి అన్నాడు. అంటే ఏం జరిగింది చెప్పు అన్నా. మూడున్నర సంవత్సరాల పైనే నేను ప్రత్యంగిరాదేవి గుడికి వెళ్ళి తిరుగుతూ ఉంటాను, మా దగ్గరలో ఉంది అన్నాడు. మంచిదే అన్నా, కానీ రవ్వంత కష్టము కూడా నాకు తీరలేదండి అన్నాడు. చాలా మంచిది, ఇది నీవు అదృష్టవంతుడివి అన్నాడు. అనగానే తను ఒకేసారి నన్ను చూస్తే మీకు కామెడీ ఫేస్గా ఉన్నట్టుంది అనిపిస్తుంది కదా గురువుగారు అన్నాడు. లేదయ్యా, నీవు ఎప్పుడైనా గుర్తుపెట్టుకో నేనన్నమాట, నీ కుటుంబంలో కానీ నీ వంశంలో కానీ నీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం కలుగుతుంది. నీవు ఇన్ని సంవత్సరాలు తిరిగినా ప్రత్యంగిరాదేవి మాత నిన్ను కరుణించలేదు అని అంటే ఏదో ఒక సమయంలో చెంతకు తీసుకుంటుంది, దగ్గరికి చేర్చుకుంటుంది. అది ఇంకో సంవత్సరము కావచ్చు, ఇంకో సంవత్సరము కావచ్చు, ఐదారు సంవత్సరాలైనా కావచ్చు. నువ్వు విడిచిపెట్టకు, ఇది తరతరాలు నీ వెంట ఉంటుంది. ఈ విషయము గుర్తుపెట్టుకో నేను చెప్పింది. ప్రత్యంగిరాదేవి చెంతకు రావాలి అని అంటే రెండే మార్గాలు. ఒకటి, ఆమెకు ఇష్టం లేనటువంటి వాడు తన దగ్గరికి వచ్చి తన మనసులో ఉన్న బాధ చెప్పి వెళ్తే వారంలో నెల రోజుల్లో తీర్చి పంపిస్తుంది. వాడికి ఎంత కష్టము ఉన్నా కానీ ఆ తల్లికి ఇష్టమయ్యిండు అని అంటే గనక వాడిని ఆమెని ఎన్నిసార్లు చూడాలో తను అనుకుంటే అన్నిసార్లు చూసేంత వరకు మనల్ని పరీక్షిస్తూ ఉంటుంది. మనం ఆమె అన్నిసార్లు చూడాలి మనల్ని అనుకున్నప్పుడు అన్నిసార్లు మనం కనబడడానికి ప్రయత్నం చేస్తే ఆ తల్లి దగ్గరికి తీసుకొని పక్కన నిలబెట్టుకుంటుంది, కష్టముని దరిచేరకుండా చూస్తుంది. నీ మనసులో ఏ బాధ అనిపించినా ఆ బాధని తీర్చేటటువంటి దేవతగా నీ చెంతనే ఉంటుంది. అటువంటి విషయంలో నన్నే ఉదాహరణకు తీసుకో, నీకు విషయం చెప్తాను విను అన్నా.